హాయ్. పిల్లలు ఇది చూసాక అసలు బయటిది కావాలని అడగను కూడా అడగరు, అంత టేస్టీగా ఉంటుంది. బ్రెడ్ చీజ్ పిజ్జా అనొచ్చు, లేకపోతే బ్రెడ్ శాండ్విచ్ అనొచ్చు, చీజ్ శాండ్విచ్ ఇది మనం ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా. అసలు బయటిదైతే మర్చిపోతారు. హెల్దీ కూడా మనం ఇంట్లో చేసుకున్నా కూడా. సో మనకు కావాల్సింది ఆనియన్స్, ఇది ఆరిగానో అండ్ ఇది వచ్చేసి రెడ్ చిల్లీస్, ఇవి దొరుకుతాయి మార్కెట్లో. అండ్ చీజ్, ఇది మొత్తం గ్రేట్ చేసి పెట్టుకున్నా. ఇది మోజరిల్లా చీజ్. అండ్ ఇది వచ్చేసి మనకి సాస్, పిజ్జా సాస్ అని అంటే ఇస్తారు. And brown bread, and white bread కాకుండా బ్రౌన్ బ్రెడ్ చాలా మంచిది హెల్తీకి. సో ఇవన్నీ హెల్తీ ఆప్షన్స్ ఇంట్లో చేసి పెడితే మాత్రము. సో బయట వాళ్ళకి అడగకుండా మనం ఇలా ఇంట్లో చేసి పెట్టామనుకోండి, వాళ్ళు ఇష్టపడి తింటారు. ఇది బటరు, బటర్ అనేది చాలా బెస్ట్ అండి. మనం ఆయిల్ వాడేదానికంటే బటర్ వాడడం బెస్ట్. అండ్ గీ ఉంటే గీ కూడా వాడుకోవచ్చు. ఇట్లా బ్రౌన్ బ్రెడ్ని మనం టోస్ట్ చేయాలి. టూ టై టూ సైడ్స్ టోస్ట్ చేయాలన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే బయట వాళ్ళని మాన్పించడం కోసం మనం ఇంట్లో ఇలా తయారు చేసి ఇచ్చామనుకోండి, డెఫినెట్గా ఇంటి ఫుడ్నే అడుగుతారు. అండ్ మనం రెడీ చేసి పెట్టంగానే ఇంకా వాళ్ళు మళ్ళీ ఆప్షన్, బయట ఆప్షన్ కూడా అడగరు. చాలా ఇప్పుడు ఆ ఆనియన్స్ ప్లేస్లో మనం ఇంకా ఇంకా వేరే కూరగాయలు ఉంటే కూడా వేసుకోవచ్చు. లైక్ అంటే క్యాప్సికమ్ కానీ టమాటో ఇంకా ఏది ఉంటే అది వేసుకోవచ్చు, మన ఇష్టము. అండ్ ఇప్పుడు పిజ్జా సాస్ ఉంది కదా, అది బ్రెడ్ మీద ఇట్లా కొంచెం కొంచెం క్వాంటిటీ సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. దాన్ని స్ప్రెడ్ చేసేసుకోండి మొత్తము. అండ్ గ్రేట్ చేసుకున్న మోజరిల్లా చీజ్, ఇది మోజరి ఈ బ్రెడ్స్ శాండ్విచ్కి పిజ్జాస్కి మోజరిల్లా చీజ్ అయితేనే చాలా బాగుంటుంది. మంచిగా ఇట్లా వేడయ్యాక జ్యూసీగా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు మాత్రం మోజరిల్లా చీజే ట్రై చేయండి బయట. అండ్ ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. Next oregano and red chilli flakes ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం స్ప్రింకిల్ చేసుకోండి. ఎవరి ఇష్టం తగ్గట్టు వాళ్ళ స్ప్రింకిల్ చేసుకోండి. కొందరికి ఎక్కువ ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం పిల్లలకి మో అయితేనేమో కొంచెం మోడరేట్గా కొంచెం తక్కువ వేయండి. ఇది ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు, మనం జస్ట్ అయిపోతుంది టైం ఫైవ్ టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. సో మీరు ఏం చేయాలి, ఇప్పుడు ఫోల్డ్ చేసేసి రెండు ఫోల్డ్ చేశారనుకోండి, మంచి లోపల కొంచెం ఇట్లా స్టీమ్ లాగా ఫామ్ అయ్యి బాగా ఉడుకుతుంది. మీకు అది ఎలా అనేది చూపించాలని చెప్పేసి అలా ఫోల్డ్ చేశాను అన్నమాట. టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. Thank you. Subscribe.